డొనాల్డ్ ట్రంప్ మరోసారి భారతీయులపై అక్కసు చూపించారు. వాషింగ్టన్ డీసీలో జరిగిన ఏఐ సమ్మిట్ లో మాట్లాడుతూ అమెరికాలోని గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద టెక్ కంపెనీలు ఇక మీదట భారతీయులను నియమించుకోవడం మానేయాలని గట్టిగా హెచ్చరించారు. అమెరికన్లకే ప్రాధాన్యం ఇవ్వాలని హితవు పలికారు. ట్రంప్ పాలనలో ఎప్పుడూ అమెరికన్లకే ప్రాధాన్యం. ఆయన అధ్యక్షుడిగా మొదటిసారి వచ్చినప్పుడు కూడా అమెరికా ఫస్ట్ నినాదంతో వీసా రూల్స్ కఠినం చేశారు. అక్రమ వలసదారులను బయటికి పంపించారు. ఇప్పుడు మరోసారి అదే ఆలోచనను కొనసాగిస్తూ టెక్ కంపెనీలకు హెచ్చరికలు జారీ చేశారు. అమెరికా టెక్ కంపెనీలు చైనాలో పెట్టుబడులు పెట్టడం, ఐర్లాండ్ ను అడ్డం పెట్టుకుని తక్కువ లాభాలు చూపించడం, భారతీయులను ఎక్కువగా నియమించుకోవడం వల్ల అమెరికన్లకు అవకాశాలు తగ్గిపోయాయని ట్రంప్ ఆరోపించారు. ఇక మీదట ఇలా జరగదని స్పష్టం చేశారు. ఏఐ రేస్ లో అమెరికా గెలవాలంటే సిలికాన్ వ్యాలీలో దేశభక్తి అవసరమని, టెక్ కంపెనీలు ఇకపై అమెరికా కోసమే పని చేయాలని ఆయన గట్టిగా చెప్పారు. ఈ సమ్మిట్ లో ఏఐ కు సంబంధించిన మూడు కీలక ఆదేశాలపై సంతకం చేశారు. అంటే భారతీయులకు అమెరికా జాబ్స్ పై మళ్లీ పెద్ద సవాల్ రాబోతోందని స్పష్టమవుతోంది.